ఇప్పుడు సోనియా మీరే అన్నారు కదా, ఇట్లా చెస్ దగ్గర ఇట్లా అనడము అది కరెక్టేనా? ఆ బిహేవియర్, ఆ పద్ధతి?
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అది చూస్తే నాకు అలా అనిపించలేదు. అంటే
అక్కడ సిచ్యువేషన్ ఏంది మీరు మీకు తెలిసి?
నాకు తెలియదు, ఆ అమ్మాయిని అడగాలి యాక్చువల్గా. మీరు ఇది ఒకవేళ దాన్ని బాగా మంచిగా చూడాలి అనిపిస్తే మరి పప్పు ఏదన్నా పడి ఒక మరక అయితే మరక మంచిది కాదు అనే దృష్టితో సదృ సదుద్దేశ అంటే ఇప్పుడు మరకని గీ గీకితే కదా పోయేది మరక, ఇట్లా అంటే పోద్దా మరక, మరకని ఇట్లా ఇట్లా గీకాలి.
ఎట్లా ఇట్లా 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 చూడిస్తే మంచిది కదా, ఇట్లా ఇట్లా అంటే కాదు కదా.
సో అలా ఏదైనా మరక మంచిదే.
మరక చేసిందా, మరక తుడిచిందా?
మీరు ఆవిడ అడగాల్సిన క్వశ్చన్లు నన్ను అడుగుతున్నారు. బట్ ఒకవేళ ఆవిడ డిఫెన్స్లో మాట్లాడాల్సి వస్తే మేబీ ఏమన్నా అయ్యిందేమో అక్కడ, అందుకని ఇట్లా అందేమో.
అంటే ఆయన ఆయనకైనా తుడుచుకోగల శక్తి సామర్థ్యం ఉంది.
ఆయనకి ఆయనే తుడుచుకోగల శక్తి సామర్థ్యాలు ఉంది, ఆయనకి ఆయనే ఆడగల శక్తి సామర్థ్యాలు ఉంది, ఎందుకు ఈవిడి చేతిలో ఇట్లా అయిపోయాడు, కీలుబొమ్మ అయిపోయాడు అనేది ఇక్కడ టాక్.
రైట్.
నాకు ఫస్ట్ కనబడ్డ నిఖిల్ తర్వాత కనబడలే.
సోనియా గేమ్ ఆడిందా బిగ్ బాస్లో? అందరితోటి గేమ్ ఆడిందా?
అంటే పాపం వీళ్ళిద్దరితో అయితే గట్టిగా ఆడింది.
వీళ్ళిద్దరితో ఆడిందా?
ఇప్పుడు నేను మీకు ఎట్లాగో ఇందాక నుంచి అడిగారు కదా కుళ్ళు జోకని, ఇప్పుడు సోనియాకి పప్పు చేయడం, పప్పు ఎట్లా చేయడం తెలుసు అనుకుంటున్నారా? పప్పు ఎట్లా చేయడం తెలుసా ఆవిడకి?
ఏమో మరి.
మీరు ఇంత చూసినా మీరు అర్థం చేసుకోలేదు. ఆవిడ్ని నిఖిల్ని అలాగే పృథ్వీని పప్పు ఎట్లా చేసింది, పప్పెట్ పప్పు ఎట్లా చేసింది
పప్ప పప్పేట పప్పు ఎట్లా చేసింది? ఓ ఇదొక జోకు.
అది అర్థమైంది.
ఓకే
పోలే నవ్వేరబ్బా. సో అది నిజంగా పాపం వాళ్ళిద్దరిని పప్పు ఎట్లా చేసింది అనే అనిపించింది నాకు కూడా అనిపించింది.
రైట్.
ఎంతసేపు వాళ్ళు
ఇప్పుడు వాళ్ళు గేమ్ మంచిగా ఆడుకుంటారా? వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటారు?
హోప్ పాపం అమాయకులు బలైపోకుండా ఆడియన్స్ కాపాడారు. నిజం చెప్పాలంటే bigg boss కూడా కాదు, ఆడియన్సే కాపాడారు.
సోనియా బయటికి రావడానికి అక్కడ ఉన్నటువంటి ఫీమేల్ కంటెస్టెంట్స్ అని అంటే కాదా?
ఇక్కడ తమాషా ఏంటంటే అక్కడ మణికంఠని వేసేస్తారు అనుకుని ఉండొచ్చు bigg boss. ఎందుకు అంటే అంతకు ముందు దాంట్లో సిమిలర్లీ ఎలా అన్ని జీరోలు కొట్టారు కదా, ఓకే అన్ని జీరోలు వీడికే వచ్చాయి కాబట్టి వీళ్ళు కూడా వీడిని ఎలిమినేట్ చేస్తారు అని అనుకుని ఉండొచ్చు.
అవును అవును.
కానీ ట్విస్ట్ ఏంటంటే వెళ్ళిపోవాలనే ఇదే వస్తే ఈవిడ వెళ్ళిపోవడమే కరెక్ట్ అని చెప్పి వాళ్ళందరూ డిసైడ్ చేసినప్పుడు మేబీ ఆడవాళ్ళందరూ కూడా కాదు, అక్కడ ఎంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళు మగవాళ్ళు ఎవరున్నారు, ఆదిత్య ఓమకుడు, ఇంకెవరన్నా సరే what ever. So అక్కడ అక్కడ ఎవరికైనా నాకు కూడా ఒకవేళ ఆ ఛాన్స్ ఉంటే నేను సోనియానే ఎలిమినేట్ చేసేవాడిని. నాకు ఇద్దరు నచ్చరు.
ఇప్పుడు సోనియా గురించి మీరు ఎంటైర్ ఇంటర్వ్యూలో కూడా కొంచెం నెగిటివ్గానే మాట్లాడుతున్నారు, ఎందుకు అని అంటే?
ఆవిడ కంట్రోలింగ్ మెంటాలిటీ. అప్పుడు మిగతా వాళ్ళతో సంబంధం నాకు పెద్ద, అంటే వాళ్ళతో ఏం చేసింది అనేది నేను ఎక్కువ పట్టించుకోకపోయినా బయటకు వచ్చిన తర్వాత తెలిసింది. కానీ నాతో బిహేవ్ చేసిన తీరు ఏంటంటే, నువ్వు ఆరెంజెస్ ముట్టుకోకూడదు, ఆవిడ చీఫ్ కాదు, కెప్టెన్ కాదు, bigg boss కాదు, నువ్వెవరు చెప్పడానికి, నువ్వు కొన్నావు ఆరెంజెస్, దానికి ఏదో రీజన్ చెప్తుంది, ఫుడ్ ఫుడ్ దేవుడు ఆడకూడదు ఇది ఇది అని చెప్పి చెప్తుంది. అలా అన్నప్పుడు మనకి ఎన్ని సినిమాల్లో రాఘవేంద్రరావు గారు ఎన్ని బత్తాయిలు దొల్లించలేదు, ఎన్ని దొల్లించలేదు, ఒక బత్తాయితో ఇట్లా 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 ఆడుకుంటే ఇట్లా ఇట్లా ఆడుకుంటే కూడా అది ఒక పాపంలాగా ఒక నేరంలాగా చిత్రీకరించడానికి ట్రై చేసింది. ఇన్ని నిమ్మకాయలు మన కార్ల కింద వీటి కింద పెట్టాము, గుమ్మడికాయలని వీటి కింద. సో ఏదో ఒకటి రచ్చ చేసి మైలేజ్ పొందాలనేది.
ట్రై చేసింది కానీ వర్కౌట్ కాలేదా
అండ్ నేను నేను ఆవిడకి ఏ రకమైన హాని చేయకపోయినా కూడా ఆవిడ బుసలు కొట్టేది అనేది నాకు అర్థమైంది.
మీ పైన?
ఎందుకంటే ఆఖరిన అప్పటిదాకా కూడా నాకు ఆవిడ బయటకు వచ్చిన తర్వాత ఇంత నెగిటివిటీ తెలిసింది, కానీ ఆఖరి టైంలో కూడా ఆవిడ ఒక్కతే నా మీద ఆ విషం చిమ్మింది. సో ఇంకేం చేస్తాం మాకు
ఇప్పుడు టర్మ్స్ ఉన్నాయా మీకు? బయట బయట కలిసిరా?
మేము లేదండి.
ఏం లేదు, మాట్లాడే ప్రయత్నం,
మేము అంటే నేను అబ్బాయి బేబక్క ముగ్గురం కలిసాం, కానీ ఆవిడని ఎవరు కలవలేదు.
కలవాలని కూడా ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ బయటకు వస్తే కలిస్తే ఓన్లీ నిఖిల్, పృథ్వీ కలుస్తారు కావచ్చు.
అందరూ అందరూ మణికంఠ కూడా నాకు పర్లేదు, బట్ అందరూ మంచి ఫ్రెండ్స్.
ఓకే, మణికంఠ చేసేదంతా నిజంగా యాక్టింగా? నిజంగా యాక్టింగేనా?
నాకు యాక్టింగ్ అనిపిస్తుంది, ఫేక్ అనిపిస్తుంది.
ఫేకే?
కావాలనే కెమెరాకి ఫేవర్గా అక్కడ మామూలుగా ఆ డైలాగ్ పడకపోయినా కూడా తెచ్చుకొని ఆ డైలాగ్ మాట్లాడడం, అడగకపోయినా కూడా చెప్పడం. సో ఏదో ఒక రకంగా.
అక్కడ అని ఫస్ట్ డే అనిల్ రావిపూడి గారు వచ్చినప్పుడు బయటికి వెళ్దామని పట్టుకొని పోయి ఆ గొడుగుతోటి పోతున్నప్పుడు సడన్గా వాయిస్ వినిపించిండు కదా, శ్లోకం చెప్పిండు.
అవును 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 అవును
ఎందుకు చెప్పాల్సి వచ్చింది అక్కడ? మీకు ఏమైనా అర్థమైందా?
ఆయన అడిగాడు ఏదైనా పాట పాడమని, సడన్గా ఆయన ఈ పాట లంఘించాడు. బట్ ఆ రోజు కూడా అయ్యో పాపం పిల్లాడు, నాకు ఇంకా అంటే ఆయన వయసు తెలీదు, ఆయనకి పెళ్ళైందని నాకు ఏం తెలియదు. లోపలికి వచ్చినప్పుడు ఆయనకి పెళ్ళయింది, ఆ ఫ్లాష్ బ్యాక్లు ఏమీ తెలియదు. పాపం పిల్లోడు, పిల్లని చంపేస్తారా ఇప్పుడే ఇప్పుడే కదా వచ్చాడు, వాడికి ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పి నేను సీతకేసాను అగ్నిస్ట్గా.
ఓకే
మణికంఠని సేవ్ చేయడానికి ట్రై చేశాను అప్పుడు కూడా నేను.
ఓకే.
సో అప్పుడు ఆయన అన్నారు, నువ్వు మగజాతి ఆణిముత్యం కదా, మగాళ్ళని సేవ్ చేస్తా ఉన్నాడు ఆయన అనిల్ అప్పుడు. అదే వచ్చిందో రాలేదు బయట. బట్ సో అప్పుడు కూడా నేను కానీ తర్వాత ఎప్పుడైతే తను ఈ నామినేషన్స్లో వాళ్ళ అమ్మ చనిపోతే ఆ శవాన్ని చేయడానికి అని చెప్పి ఎవరు అడగల, సడన్గా అది తీసుకొచ్చేసి ఒక సింపతిని గెయిన్ చేసి చేసుకోవడానికి ట్రై చేశాడు.
Sentimental sentimental
ఎందుకంటే ఎప్పుడైతే నామినేషన్స్లోకి వచ్చాడో అమ్మో నేను ఎలిమినేట్ పో అయిపోతాననే భయం అయినప్పుడు ఈ రకంగా నాకు నేను ఇంత కష్టాల్లో ఉన్నాను, కష్టం ఏదో రకంగా అంటే గేమ్ ఆడి జనాల మనసును గెలవడం కాకుండా నా జీవితంలో ఇంత దారుణం జరిగింది, నేను ఒక సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి మీరందరూ నన్ను సేవ్ చేయండి అనే ఒక కోణం తీసుకొచ్చినప్పుడు నాకు అది నచ్చల.
Bigg Boss అంశాలన్నీ పక్కన పెడితే కనుక ఇప్పుడు పాత శేఖర్ భాషను మేము మీడియాలో చూస్తామా లేకపోతే
అసలు పాత శేఖర్ బాషా మీరు బిగ్ బాస్లో చూసిన శేఖర్ బాషా, ఈ మీరు ఈ యాభై రోజుల్లో చూసిన శేఖర్ బాషా మధ్యలో వచ్చిన శేఖర్ బాషా.
అంతేనా?
నేను యాక్చువల్గా అదే,
ఎవరు మీరు అసలు? అంటే
నేను ఒక ఆర్జే, సరదాగా మంచి మీరు రేడియో వింటే షోస్లో సరదాగా ఇలాంటి జోకులు ఇలాంటివి
అక్కడ వరకు ఓకే ఫైన్ బాగుంది. మీరు చేసేటటువంటి జోకులు కూడా కొన్ని సందర్భాలలో ఎంజాయ్ చేసినప్పటికీ కొన్ని సందర్భ సందర్భాలలో ఇరిటేషన్ వస్తుంది, అది వేరే అంశం. బట్ ఏంది అని అంటే మీరు మీడియాలలోకి వచ్చి అబ్బాయిల తరపున వాదిస్తూ ఒక ఒక వకాలత్ తీసుకుంటారు. క్లియర్గా చెప్పాలంటే మగజాతి ఆనుమత్యం లాగా మీరు యాక్టింగ్ చేస్తారు అని అంటే మీరు ఏమంటారు?
కొన్ని కొన్ని చట్టాల కోసం నా అగెనెస్ట్గా నా పోరాటం అండి. ఇంతకుముందు అయితే ఐపీసీలో ఫోర్ నైంటీ త్రీ అండ్ అలాగే త్రీ సెవెంటీ సిక్స్ ఈ సెక్షన్స్ ఎప్పుడైతే పెడతారో, ఇది ఓన్లీ కేవలం ఆడవాళ్ళ కోసం వాళ్ళ రక్షణ కోసం అన్నట్టుగా పెట్టిన చట్టాలు కొంచెం అన్ఫెయిర్ అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒకటి అవి పెట్టినప్పుడు అవతల వాడు ముద్దాయ లేకపోతే దోష నిర్దోష ఇవేమి తెలియకుండానే ముందుగానే ఎఫ్ఐఆర్ చేసేయడం, మీడియాలో దాన్ని వాడి పరువు తీయడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
అరెస్ట్ చేయడం,
అంటే మీరు గమన గమనిస్తే ఈ కేసెస్లో కన్విక్షన్ రేటు అంటే శిక్ష పడ్డ వాళ్ళ రేటు టూ పర్సెంట్. అంటే వంద మందిని మీరు ఇట్లా పోలీసులు కేసు పెడితే అందులో రెండు లేక మూడు శాతం అంతకు మించి వాళ్ళకి శిక్ష పడలే. సో మిగతా తొంభై ఏడు మంది కొంతమంది బెనిఫిట్ ఆఫ్ డౌట్తో తప్పించుకో ఉండొచ్చు, బట్ చాలామంది నిర్దోషులు ఉండి ఉండొచ్చు,
అంటే ఇన్ఫ్లుయెన్స్ కూడా చేసి ఉండొచ్చు కదా, అబ్బాయి అయినప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు కదా.
చేసి ఉండొచ్చు వేరు, ఉంది అని మనం ప్రూవ్ చేయడం వేరు.